Talk of the Telangana Kavitha రెండు కళ్ళ సిద్ధాంతాన్ని మళ్ళీ తెలంగాణ ప్రజల ముందుకు తీసుకొచ్చారు. రెండు కళ్ళ సిద్ధాంతం అనగానే మనకి చంద్రబాబు నాయుడు రాష్ట్ర విభజన ఘట్టాలు గుర్తుకొస్తాయి. రాష్ట్ర విభజన ఘట్టాల్లో ఆయన ఎటూ తేల్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర తెలంగాణ నాకు రెండు కళ్ళు అంటూ ఆయన ఒక సిద్ధాంతాన్ని ప్రవచించాడు. అయినప్పటికీ కూడా ఆయన్ని వేలెత్తి చూపుతూ ఆంధ్రాకి చెందినటువంటి వ్యక్తే తెలంగాణ పైన సవతి తల్లి ప్రేమనే చూపిస్తారంటూ అప్పట్లో రాజకీయంగా పెను విమర్శలు చంద్రబాబు నాయుడు మీద వ్యక్తమయ్యాయి. ఇప్పుడు కవిత తీసుకొచ్చినటువంటి రెండు కళ్ళ సిద్ధాంతం తమ అధినేత అయినటువంటి కేసీఆర్కే అంటగట్టారు. ఆయనకు అంటే కేసీఆర్కి బీఆర్ఎస్ పార్టీ అధినేత అయినటువంటి తొలి ముఖ్యమంత్రి తెలంగాణకు అయినటువంటి కేసీఆర్కి రెండు కళ్ళు, ఆయనకి బీఆర్ఎస్ తెలంగాణ జాగృతి అంటే తాను పెట్టినటువంటి జాగృతి రెండు కళ్ళు అంటూ ఆమె కొత్త సిద్ధాంతాన్ని ప్రవచించారు. అంటే తన తన రాజకీయ కార్యాచరణ జాగృతి ద్వారా తాను రాజకీయ కార్యాచరణ ఏదైతే చేపట్టదలుచుకున్నారో దానికి kcr ఆశీస్సులు ఉన్నాయి అనే లెజిటిమసీని సంపాదించి పెట్టడానికి గాను kcr బీఆర్ఎస్ ఎంతో జాగృతి కూడా అంతే, ఆయనకు రెండూ సమానమే. అంటే తద్వారా ఇప్పుడు బీఆర్ఎస్కి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ktr ఎంతో, జాగృతికి అధ్యక్షురాలుగా ఉన్న తాను కూడా అంతే. అంటే వారసత్వం విషయంలో కానీ పార్టీ విషయంలో కానీ కేసీఆర్ని ఒక ఇరుకును పెట్టేటటువంటి రాజకీయ సంకటిత పరిస్థితిలోకి నెట్టేసేటటువంటి ధోరణిలో కవిత ఈ స్టేట్మెంట్ని ఇచ్చారు. ఇప్పటి వరకు చూస్తే కనుక అటు బీఆర్ఎస్ నాయకులు మాత్రం కవిత మీద సీరియస్గా ఏ రకంగానూ స్పందించలేకపోవడము, బీఆర్ఎస్ అగ్రనాయకత్వం కూడా ఆత్మరక్షణలో ఉన్నటువంటి ధోరణిలో మరింత దూకుడిని కవిత పెంచుతున్నారు. ఈ స్టేట్మెంట్ని ఆ దూకుడులో ఒక భాగంగా చూడాలి. తెలంగాణ జాగృతికి ప్రత్యేక కార్యాలయాల్ని సైతం తెరిచారు. అంతేకాకుండా ఇంతవరకు బీఆర్ఎస్ అంటే పిసి ఘోష్ కమిషన్ అంటే కాళేశ్వరం ప్రాజెక్టుల మీద విచారణ చేస్తున్నటువంటి కమిషన్కి సంబంధించి బీఆర్ఎస్ ఇంతవరకు పెద్ద ఉద్యమ స్థాయిలో కార్యాచరణ కానీ నిరసనలు వ్యక్తం చేయడానికి కానీ ఒక యాక్షన్ ప్లాన్ని రెడీ చేసి ప్రకటించలేదు. ఇంకోవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి ktr అయితే బీఆర్ఎస్ రజతోత్సవాలు అనేటటువంటి కారణంతో విదేశీ పర్యటనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ అవకాశాన్ని, గ్యాప్ ఏదైతే ఉందో పొలిటికల్ గ్యాప్, దాన్ని తనకి అడ్వాంటేజ్గా మలుచుకుంటూ కవిత ఇప్పటికే పీసీ ఘోష్ కమిషన్ ముందు kcr హాజరు కావడాన్ని నిరసన వ్యక్తం చేస్తూ ఇందిరా చౌక్ దగ్గర నాలుగో తేదీన ధర్నాలకి, తర్వాత జాగృతి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలకి పిలిపించారు. అంటే బీఆర్ఎస్లో వ్యక్తమవుతున్నటువంటి ఆ పొలిటికల్ గ్యాప్ ఏదో ఉందో దాన్ని అడ్వాంటేజ్గా మలుచుకుంటూ తన లెజిటిమసీని, తానే అసలు అయినటువంటి వారసురాల్ని, తాను అధినేతకి అండగా నిలుస్తూ ఒక ప్రత్యేకమైనటువంటి రాజకీయ కార్యాచరణ చేపడుతున్నాను, బీఆర్ఎస్ స్పందించలేనటువంటి స్థితిలో, బీఆర్ఎస్ నాయకత్వం నిస్తేజంగా ఉన్నటువంటి స్థితిలో కూడా తాను రాజకీయంగా క్రియాశీలకంగా ఉంటున్నాను అని నిరూపించుకోవడానికి ఈ అవకాశాన్ని తనకు అడ్వాంటేజ్గా మలుచుకుంటూ బీఆర్ఎస్ ప్రతిగా ఆల్టర్నేటివ్గానే చెప్పాలి. జాగృతి మాత్రము నిరసనలకి ఉద్యమాలకి సిద్ధమవుతుంది. ఈ రెండు కళ్ళ సిద్ధాంతాన్ని kcr ఎంతవరకు అంగీకరిస్తారు? నిజానికి బీఆర్ఎస్ స్థాయి నిజ జాగృతి అనేది ఒక సాంస్కృతిక విభాగము. ఆ సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా తెలంగాణ ఉద్యమానికి మద్దతు కూడగట్టినటువంటి ఒక వింగ్గా మనం చూడాల్సి ఉంటుంది. అయితే బీఆర్ఎస్తో సమస్థాయిలోనే తెలంగాణ జాగృతికి కూడా kcr ప్రాధాన్యం ఇస్తాడు. ఆయనకు రెండు వేరువేరు కాదు, రెండు ఒకటే అని చెప్పడం ద్వారా kavitha రాజకీయ ప్రయోజనాల్ని ఆశిస్తున్నారు. దీన్ని kcr ఎంతవరకు అంగీకరిస్తారు? నిజానికి బీఆర్ఎస్తో సమస్థాయిలో ఆయన చూస్తున్నారా? ఇదంతా కూడా ఎవరు చెప్పలేనటువంటి విషయము. ఇంతవరకు kavitha మీద చర్యలు తీసుకోకుండా, kavitha మీద ఏ రకమైనటువంటి ప్రకటనలు జారీ చేయకుండా అగ్రనాయకత్వం జాగ్రత్త పడుతూ వస్తుంది. అందువల్లనే బీఆర్ఎస్లో ఉండేటటువంటి శ్రేణులు కూడా కొంత డైలమాలో ఉన్నాయి. ఈ గతంలో అయితే ఎవరైనా బీఆర్ఎస్ నాయకత్వాన్ని విమర్శిస్తే కనుక చాలా తీవ్ర స్థాయిలో సోషల్ మీడియాలో ఇతరత్ర మార్గాల్లో విరుచుకుపడేటటువంటి ధోరణి బీఆర్ఎస్లో ఉండేది. కానీ kavitha విషయంలో మాత్రం చాలా అప్రమత్తంగా ఉంటున్నారు. అంతేకాకుండా ఆమె మీద పెద్దగా విమర్శలు చేయడానికి కూడా సాహసించడం లేదు. దీనిని అలుసుగా లేదా అవకాశంగా మలుచుకుంటూ మరింత దూకుడుగా తన రాజకీయ కార్యాచరణకి kavitha శ్రీకారం చుడుతున్నటువంటి ధోరణి మాత్రం మనకి కనిపిస్తుంది.